హైదరాబాద్లోని బాబు జగ్జీవన్ భవన్లో iVision youth parliament two thousand twenty five grand finale కార్యక్రమం ఘనంగా జరిగింది. కార్యక్రమానికి తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో హైదరాబాద్ ఇన్ఛార్జి మంత్రి పొన్నం ప్రభాకర్, జిల్లా collector Dasari Harichandana, D E O Rohini, iVision group ప్రతినిధి అంజలి, ఇతర ముఖ్య అధికారులు పాల్గొన్నారు. గత నవంబర్ ఇరవై ఎనిమిదిన రాష్ట్ర వ్యాప్తంగా ఏకకాలంలో నూట ఎనభై మూడు ప్రభుత్వ పాఠశాలల్లో iVision youth parliament two thousand twenty five కార్యక్రమాన్ని నిర్వహించగా అందులో ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులు ఈరోజు జరిగిన గ్రాండ్ ఫైనాలకు ఎంపికయ్యారు. యూత్ పార్లమెంటులో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, మంత్రి పొన్నం ప్రభాకర్ బహుమతులు, మెమంటోలు అందజేసి సత్కరించారు.
ఈరోజు I vision పార్లమెంటుకు సంబంధించి యూత్ పార్లమెంట్ లోపల మాక్ పార్లమెంట్, అసెంబ్లీ, యుఎన్ సమావేశాలు నిర్వహించడం ద్వారా దాదాపు నూట ఎనభై మూడు స్కూల్స్లో జిల్లా కలెక్టర్ గారు, డిఓ గారు, ఇతర జిల్లా అధికారులు, పాఠశాల ప్రిన్సిపల్స్, హెడ్ మాస్టర్స్ అందరూ కలిసి నూట ఎనభై మూడు పాఠశాల రెండు వందల పదహారు మంది విద్యార్థులను ఇందులో ఎంపిక కాబడ్డ సందర్భంగా వారికి శుభాకాంక్షలు. సమయం mock assembly, mock parliament democracy के लिए एक बड़ा सीख सीखने का चीज़ है सब, क्योंकि सब लोग क्या चाहते हैं कि जब बच्चे हैं तो उसके लिए उसको आजकल असेंबली पार्लियामेंट के ऊपर कोई उस दिलचस्पी नहीं दिखाते, मगर ऐसे बातों पे अगर इन्वॉल्व हो गए ये लोग, आने वाले दिन में इनके लिए भी थोड़ा अच्छा बढ़ेगा और डेमोक्रेसी आगे अच्छा रहने के लिए ये इंटरवेंशन बहुत बड़ा होगा। స్టేట్ में पहली డిస్ట్రిక్ట్ है. నేను మీ అందరికీ కూడా జిల్లా యంత్రాంగానికి, కలెక్టర్ గారికి, పార్టిసిపెంట్స్, స్కూల్స్ అందరికీ కూడా అభినందిస్తా ఉన్నా. నేను ఒకవేళ విద్యార్థి రాజకీయాలు లేకపోయి ఉంటే, విద్యార్థి సంఘ ఎన్నికలు జరిగి ఉండకపోతే నేను ఈ రోజున మాట్లాడి ఉండేవాడిని కాదు. ఫస్ట్ జనరేషన్కు సంబంధించి మేము చదువుకునే సందర్భంలో కాలేజీకి విద్యార్థి సంఘ ఎన్నికలు ఉండడం వల్ల విద్యార్థి సంఘ ఎన్నికల్లో పోటీ చేసి గెలుపొంది విద్యార్థి రాజకీయాల నుంచి దాదాపు ముప్పై సంవత్సరాల శ్రమ తర్వాత ఈరోజు ఇక్కడ మాట్లాడుతున్నాం. కాబట్టి విద్యార్థులు తప్పకుండా రాజకీయాల్లో రావాలి. క్వాలిటేటివ్ పాలిటిక్స్ ఉండాలంటే ఎడ్యుకేటివ్ పాలిటిక్స్ తప్పకుండా విద్యార్థి సంఘ ఎన్నికలు జరగాలని కోరుకుంటూ, అందులో పద్ధతులు డిఫరెంట్గా వచ్చు, ఏదో వైలెన్స్ జరుగుతుంది అనేటువంటి అన్ని ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. విద్యార్థి సంఘ ఎన్నికలు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో రద్దయినాయి. మిగతా రాష్ట్రాల్లో, దేశంలో అనేక జాగాలు జరుగుతూ ఉన్నాయి. దానివల్ల మనం ఫస్ట్ క్లాస్ పాస్ అయిన వాళ్ళకే కాంటెస్ట్కి ఎలిజిబిలిటీ ఇస్తాము. అవి నిబంధనలు ఏం పెట్టుకున్నా ఈరోజు పిల్లల యొక్క ప్రావీణ్యత, చట్టసభల గురించి అవగాహన, చట్టసభల్లో చర్చ జరుగుతున్న విధానం, రాబోయే భవిష్యత్తులో దేశము కానీ రాష్ట్రము కానీ ప్రజా సమస్యలు ఏ విధంగా అవగాహన చేసుకొని పరిష్కారం చేయాలి అనేటువంటి ఒక ఆలోచన, మంచి నిర్మాణాత్మకమైనటువంటి రాజకీయ నాయకత్వం, విద్యావంతులైనటువంటి వాళ్ళు రాజకీయాల్లోకి రావడం వల్ల తప్పకుండా భవిష్యత్తు భారతదేశం అనేటువంటిది ఇంకా ఉన్నతంగా ఎదగడానికి అవకాశం ఉంటుంది అనేటువంటి అభిలషించే వ్యక్తిగా.